శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలకి అర్థాలు చెప్తూ నిన్నటికి మనం ఒక డెబ్భై నాలుగు శ్లోకాల వరకు పూర్తి చేసుకున్నాం. డెబ్భై ఐదో శ్లోకం ఈవేళ మనం చెప్పుకోవాలి. మనం డెబ్భై ఐదో శ్లోకం విశ్వాధిక వేదవేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేదజనని విష్ణుమాయా విలాసిని. విశ్వాధిక వేదవేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేదజనని విష్ణుమాయా విలాసిని. ఇక్కడ విశ్వ అధిక, విశ్వమంతా అమ్మే అయి ఉండి విశ్వం కన్నా అధికంగా కూడా ఆవిడే ఉన్నది కనుక విశ్వ అధికురాలు, విశ్వాధిక అని చెప్పుకున్నాం ఇందులోను. అంటే భూతత్వం మొదలుచుకుని ఆ శివతత్వం వరకు కూడా అన్నిటికంటే కూడా ఆవిడే అధికురాలు, అంతకన్నా అధికురాలు ఎవరూ లేరు కనుక విశ్వాధిక. ఆ వేదాల్లో ఆ విశ్వ అధికత్వాన్ని అలా పురుష పురుషగా చెప్తూ ఉంటారు. అక్కడ ఆడామగ అని కాదు, పురుషపరంగా చెప్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ మనం ఇక్కడ స్త్రీ పరంగా చెప్పబడింది, అంతే తేడా అనమాట. అది ఎవరైనా కూడా ఆ శక్తి విశ్వాధిక, అది పురుషతత్వంగా చెప్పుకున్నా స్త్రీ పరంగా చెప్పినా కూడా రెండిట్లకి కూడా భేదం లేదని మనకు వేరే రెండు ఒకటే అని మనకు అర్థమవుతుంది అనమాట. విశ్వాధిక ఆ పరమాత్మ అనుకో, పరమాత్మిక అనుకో ఎవరైనా సరే. తర్వాత వేద వేద్య, వేద అంటే వేదాలు, వేదాల చేత వేద్య అంటే తెలుసుకో తెలుసుకోవడం, వేదముల చేత తెలియదగిన తల్లి కనుక వేద వేద్య. అన్ని వేదాల చేత తెలియదగిన వాడు అని భగవంతుడిని చెప్పుకుంటాం కదా, అలాగా అలాగే ఇక్కడ అమ్మవారిని చెప్పుకుంటున్నాం అనమాట. అమ్మ మనం ఎలా చెప్పుకుంటూ ఉంటాం? చింతామణి గృహాల్లో నాలుగు ద్వారాలు ఉన్నాయి, ఆ నాలుగు వేద రూపాలు, దాని ద్వారా వెళ్ళి ఆ దేవతా దర్శనం చేసుకోవాలి. ఋగ్వేద దేవత సు విద్వాంసులు, యజుర్వేద దేవతలు సౌభాగ్యాదులు, సామవేద దేవతలు తురియాంబరాది దేవతలు, ఇలాగ అథర్వవేద దేవతలు లోపాముద్ర, శ్రీ విద్య, ఇలాగ నాలుగు ద్వారాలకి ఈ దేవతలను కూడా చెప్పారని అందరు అందరూ చెప్పినా కూడా ఆ వేదాల్లో చెప్పేది అదేనని, వేదాల చేత తెలుసుకోవాల్సింది ఈ అమ్మవారినేనని చెప్పడమే ఇక్కడ అమ్మవారికి ఓ నామంగా వేద వేద్య అని చెప్పారని అర్థమవుతోంది. తర్వాత నామం వింధ్యాచల నివాసిని. అమ్మవారు ఎక్కడ ఉంటారు అంటే వింధ్యాచల పర్వతాల్లో ఆవిడ నివాసం అని చెప్పుకుంటాం అన్నమాట. ఆ మహావిష్ణువు యొక్క ఆ యోగమాయ ఆ యశోద గర్భంలో నుంచి పుట్టి తీసుకొచ్చి కంసుడు చంపడానికి అప్పచెప్పితే ఆ బిడ్డ ఆకాశంలో పైకి విసురుతాడు కంసుడు. అక్కడ ఆ మహాదేవిగా ఆవిడ చక్కగా ఆయనకి దర్శనమిచ్చి ఆ కంసుడిని హెచ్చరిస్తుంది కదా. అప్పుడు ఆ తర్వాత ఒరే నేను చంపే నేను చంపడానికి పుట్టినవాడు రేపల్లెలో క్షేమంగా పెరుగుతున్నట్రా, నువ్వు నన్నేం చేయగలవు అని చెప్పి ఆ కంసుడిని హెచ్చరించి ఆవిడ మాయమైపోయి ఆ వింధ్యాచల పర్వతాలకి అక్కడ అక్కడికి వెళ్ళిపోయి ఆవిడ అక్కడ ఆవిడ నివసిస్తోంది. అక్కడ ఆవిడ ఆవిర్భవించింది, అక్కడ మళ్ళీ ఆవిడ వెలిసిందని చెప్తామే అలాగనమాట. అక్కడ ఆవిడ పేరు నంద. ఆమె వింధ్యాచలవాసినిగా చెప్పుకుంటూ ఉంటాం కనుక ఇక్కడ అమ్మవారు వింధ్యాచల నివాసిని అనే నామంతో పిలువబడుతున్నారని మనకు అర్థమవుతుందనమాట. తర్వాత నామం విధాత్రి. విధాత్రి అంటే ఎవరని చెప్తాం మనం? బ్రహ్మగారు అని చెప్పుకుంటాం. ఆ సృష్టికర్త అయిన బ్రహ్మగారు అనమాట. ఇక్కడ తల్లిని విధాత్రి అనగా సృష్టి చేయునది బ్రహ్మలాగా అని చెప్పాడు అనమాట. అలా కాకుండా ధాత్రి అంటే పెద్ద ఉసిరికాయ అని కూడా చెప్తూ ఉంటారట. దాని యందు విశేషమైన ప్రీతి కలిగింది, అది అమ్మవారికి అదంటే చాలా ఇష్టమని చెప్పడం కూడా ఇక్కడ ఒక అర్థంగా చెప్తున్నారనమాట. ధాత్రి అంటే మనకి మన తల్లి, అమ్మ అనమాట. అందరినీ రక్షించే తల్లిగా కూడా ఇక్కడ చెప్తున్నారు. సృష్టించేది ఆవిడ, రక్షించేది ఆవిడ అని కూడా ఈ విధాత్రి నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత వేద జనని, వేదాలన్నిటికీ అమ్మ, వేదాలని ఆవిడే ఇచ్చింది, అందుకే వేద జనని అలా చెప్పుకోవచ్చు. ఈ కుండలిని శక్తి వలన ఇప్పుడు మనకి మామూలుగా అచ్చు అక్షరాలు అవన్నీ ఉంటాయి కదా, అచ్చులు హల్లులు అంటాం కదా మనం, అవన్నీ కూడా అక్షరాలు, అక్షరాల స్వరూపంతో తయారైనవే వేదాలు. ఆ వేదాలకి తల్లి కనుక వేదమాత, కాబట్టి ఇక్కడ వేద జనని. ఇలాగ దేవీ పురాణంలో కూడా ఈ విషయం చెప్పారని చెప్తున్నారు అనమాట. వేదాలన్నిటికీ అమ్మవారే ఇచ్చింది మనకి, అందుకని వేద జననిగా చెప్పబడుతోందని. తర్వాత విష్ణుమాయ. విష్ణుమాయ అంటే అనేక విధాలుగా దర్శనం కలిగించేది, మనకి మోహం కలిగించేది. నేను అనే అజ్ఞానమే ఆ విష్ణుమాయం. నేను నాది నాకు అనుకుంటాం కదా, ఆ అజ్ఞానం మనకది. కాబట్టి అంతా చేసేది ఆవిడైనా మనకు అలాంటి మోహాన్ని కలగజేస్తోంది మాయ చేత అని చెప్పుకుంటామే. ఆవిడ విష్ణు మాయా స్వరూపిణిగా ఉంది అని చెప్పడమే ఇక్కడ విష్ణుని ఆశ్రయించి మాయగా ఉన్న తల్లి. అందుకని ఆయన ఎప్పుడు ఆ మాయ చేత యోగ నిద్రలో ఉన్నట్టు నటిస్తూ ఉంటాడనమాట. దీనిని జయించితే ఆ దాన్ని తెలుసుకున్నవాడు నిజమైన జ్ఞాని అవుతాడు. ఈ విషయం భాగవతంలో చెప్పారనమాట. ఒక రంతిదేవుని కథ ఉంటుంది, ఆ కథలో బాగా వివరంగా చెప్పారనమాట. ఆ రంతిదేవుడు నలభై రోజులు ఆహారం తీసుకోకుండా ఉంటాడు. అప్పటికి ఆయనకి ఆ కొంచెం పా పాయసం, కొంచెం నీళ్ళు దొరక దొరుకుతాయి. ఈ లోపల బ్రాహ్మడు వచ్చి నాకు కొంచెం ఆకలిస్తుంది పెట్టమని అడుగుతాడు. అతనికి సగం పాయసం ఇచ్చేస్తాడు. మిగిలిన పాయసం తాగుదాం తిందాం అనుకుంటే ఇంకో శూద్రుడు ఆకలితో వచ్చి నాకు ఆకలిస్తుంది ఏమన్నా పెట్టమంటాడు. ఆ పాయసం మిగిలింది ఇచ్చేస్తాడు. పోనీ ఉన్న నీళ్ళైనా తాగుదాం అనుకుంటే పుల్కసుడు అనే అతను దాహంతో ఉన్నాను కొంచెం నీళ్లు కావాలని అడుగుతాడు. తన ప్రాణం పోయే స్థితిలో ఉన్నా కూడా ఆ రంతిదేవుడు ఏం చేస్తాడంటే ఆ నీళ్ళని అతనికి ఇచ్చేస్తాడు. అలాగా బ్రహ్మాదేవతలు ప్రత్యక్షమయ్యే ఆ తర్వాత నీవు ఆ విష్ణుమాయను కూడా జయించావు, ఇప్పుడు నీకు ఆకలి ఆ దొరికిన దాన్ని ఈ లోపల వాళ్ళు వచ్చి అడగడం, నువ్వు వాళ్ళకి ఇచ్చేయడం, ఇదంతా కూడా విష్ణుమాయ యొక్క స్థితి అని ఆ రంతిదేవుడు మోక్షానికి కారకుడు, ఆయన మాయను జయించాడని చెప్తూ ఉంటారనమాట. అందుకని విష్ణుమాయ అంటే ఇలా కొంచెం మనం తెలుసుకోవచ్చు. విలాసిని, విలాసము కలది. విలాసిని, విలాసం అంటే ఆ శృంగార చేష్ట అలాంటి విశేషాలు చెప్పుకోవచ్చు. అలాగే లేదా పీఠ శక్తుల్లో నిత్యాశక్తి, విలాసిని శక్తి, ద్రోగ్ధో శక్తి, అలాగే ఎన్నో అనేక రకాల శక్తులు సూత్ర ప్రకారంగా మనం చెప్తూ ఉంటారు. అలా అంటే బ్రహ్మరంధ్రం గుండా మోక్ష మార్గానికి మోక్ష మార్గాన్ని అడ్డుకునే శక్తి బ్రహ్మరంధ్రం నుంచి, అది జ్ఞానం వలన ఆ శక్తి బ్రహ్మరంధ్రం ద్వారా ఆత్మ బ్రహ్మనాడి ద్వారా పైకి వచ్చి ఆ బ్రహ్మరంధ్రం నుంచి ఉత్క్రమణం పొందుతుంది. అలాంటి వాళ్ళకి మోక్షం వస్తుంది అని చెప్తూ ఉంటారు అన్నమాట. అందుకని అలాంటి విలాసాలన్నీ చేస్తూ ఉండే తల్లి విలాసినిగా ఉంది కనుక విలాసిని అని ఈ నామంలో చెప్తున్నారన్నమాట. అమ్మ మన కుండలిని శక్తిలో కూడా మనలో కూడా ఆత్మరూపంగా ఉందని చెప్పడం, ఆవిడ విలాసము కలది అని చెప్పడం, ఇవన్నీ కూడా ఆయన అవి చెప్పుకొస్తున్నారనమాట. అక్కడికి ఈ శ్లోకం పూర్తయింది. తర్వాతి శ్లోకం క్షేత్రస్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయ వృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. ఇది తర్వాత శ్లోకం. క్షేత్రస్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయ వృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. క్షేత్రస్వరూపం అంటే శరీరమే క్షేత్రం అని చెప్తూ ఉంటాం. భగవద్గీతలో కూడా ఈ విషయం బాగా చెప్పుకుంటాం మనం. క్షేత్రమే స్వరూపంగా కలిగిన తల్లి. అలాగా ఈ స్థూల శరీరం చెప్పినప్పుడు ఆ ప్రకృతి స్వరూపంగా ఉంది కాబట్టి దాన్ని క్షేత్రం అంటాం అనమాట. అట్టి క్షేత్రమే తన రూపంగా ఉన్న తల్లి కనుక ఇక్కడ క్షేత్ర స్వరూప అని చెప్పాము. అంటే ఈ విశ్వం అంతా అమ్మ స్వరూపంగా కలిగిన తల్లి కనుక క్షేత్ర స్వరూప అయిందనమాట. ఆత్మస్వరూపం ఆవిడే. ఆ తర్వాత పరమేశ్వరుడు ఆ క్షేత్రజ్ఞుడు అని చెప్తూ ఉంటాం. లోపల ఉండే ఆత్మస్వరూపం పరమేశ్వరుడుగా క్షేత్రజ్ఞుడిగా చెప్తూ ఉంటాం. ఆ క్షేత్రాన్ని శరీరం అని చెప్పుకుంటూ ఉంటాం. అందుకని ఈ విశ్వం అంతా అమ్మ శరీరం, ఈ విశ్వం అంతా నిండి ఉన్న ఆవిడ ఆత్మే స్వరూపం. అందుకని క్షేత్రజ్ఞురాలు ఆవిడే. ఇక్కడ క్షేత్ర స్వరూప అని చెప్పామన్నమాట. అందుకు ముందు ఆవిడ క్షేత్ర స్థూల శరీరం గురించి చెప్పామన్నమాట. తర్వాత క్షేత్రేసి అంటే శరీరాలన్నింటికి కూడా ఈసీగా ఉంది.
ఎవరైతే ప్రభువో అతను, లేదా ఆ ప్రభువు శంకరుడు అనుకుంటే అతని భార్యగా ఉన్నది కనుక క్షేత్రేసి, ఆ క్షేత్రమునందు ఉన్న తల్లి అనమాట. ప్రతి క్షేత్రంలోనూ ఉండే తల్లి, ప్రతి శరీరంలోనూ ఉండే తల్లి అనమాట. అందుకని క్షేత్రేసి అన్నారు. తర్వాత క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని, ఈ శరీరము ఆవిడే, క్షేత్రంలో ఉండేదే ఆవిడే, ఆ క్షేత్రాలను ఆ అన్ని క్షేత్రాలని కూడా పాలించేది ఆవిడే కనుక క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని. అంటే పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, అంతఃకరణ చతుష్టయం, అలాగా మొత్తం ఇరవై ఇరవై నాలుగు తత్వాలన్నింటినీ కలిపి క్షేత్రం అని చెప్పి పేరు. దాన్ని ఎరిగినవాడు తెలుసున్నవాడు ఒక్కడే, అతడు క్షేత్రజ్ఞుడు. ఈ రెండింటినీ కలిపి ఇలాంటి క్షేత్రాలన్నింటినీ రక్షించే తల్లి కనుక క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని అని చెప్పారు. క్షయ వృద్ధి వినిర్ముక్త, ఇక్కడ క్షయము అంటే నశించడం, వృద్ధి అంటే పెరగడం. ఇవి కొన్ని కొన్ని ఉంటాయంట. అస్థి జాయతే వర్ధతే పరిణమతే అపక్షీయతే నశ్యతి అని ఈ ఆరు రకాలైన షడ్భవ వికారాలు అంటారు. ఇవన్నీ కూడా మన శరీరానికి ఉంటాయి, అవి ఆత్మకు ఉండవు. కనుక అలాంటి క్షయము లేదు, వృద్ధి పొందడము లేదు, అన్నిటిని విడిచిపెట్టిన తల్లి అని చెప్ కాబట్టి క్షయ వృద్ధి వినిర్ముక్త అని నామంలో చెప్పారు. క్షేత్రపాల సమర్చిత, క్షేత్రపాలుని చేత పూజింపబడే తల్లి. అంటే యాగభూములు అలాంటి వాటిలో క్షేత్రం అని పేరు అని చెప్తున్నారు. దాన్ని పాలిస్తూ ఎవరైతే ఉంటారో, ప్రతి ఒక కాశీ ఉందనుకో కాలభైరవుడు, అలాగా ఒక్కొక్క క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఉంటూ ఉంటాడు, పాలించేవాడు అంటూ ఉంటారు. అలాగా అలాంటి క్షేత్రపాలకులందరి చేత అర్చింపబడే తల్లి అని అర్థం అనమాట. క్షేత్రపాల సమర్చిత, అలా క్షేత్రాలను పాలించే వాళ్ళందరి చేత, అలాంటి వాళ్ళ చేత అర్చింపబడుతూ ఉంటుంది. అంటే ఆ క్షేత్రాన్ని పేరు అని చెప్పాం కదా, దాన్ని పాలించేవాడు క్షేత్రపాలుడు అవుతాడని చెప్తున్నాను కదా, అలాగా వాళ్ళందరి చేత అర్చింపబడే తల్లి అని అర్థం అనమాట. శివుడు దారుకా దారుకాసురుని సంహరించడానికి వెళ్ళాడు. అక్కడ కాళికను సృష్టించాడు. ఆమెకు దారుకుని సంహరించింది, కానీ ఆమె క్రోధాగ్ని ఇంకా చల్లారలేదు. అప్పుడు శివుడు చిన్న పిల్లాళ్ళ అయిపోయి ఏడవడం మొదలెట్టాట. అప్పుడు కాళి ఆ బాలుని ఎత్తుకుని పాలిచ్చి ఊరుకోబెట్టిందిట. ఆ బాలరూపుడైన శివుడు ఆ స్తన్యం ద్వారా ఆమె క్రోధాగ్ని కూడా తాగేసాడని చెప్తూ ఉంటారు. ఆ బాలుణ్ణే క్షేత్రపాలుడని చెప్తూ ఉంటారు. ఆ వాళ్ళ ఆ క్షేత్రపాలకుడు శివుడి యొక్క అవతార విశేషంగా లింగ పురాణంలో ఈ కథ చెప్పారు అని చెప్తూ ఉంటారు అనమాట. అలాగా ప్రతి క్షేత్రానికి కూడా ఒక క్షేత్రపాలకులు ఉంటూ ఉంటాడు. ఆ క్షేత్రపాలకులందరి చేత అమ్మ ఎప్పుడూ అర్చింపబడుతూ ఉంటుంది కనుక క్షేత్రపాల క్ష సమర్చిత అని దీంట్లో చెప్పారనమాట. ఇదే లింగ పురాణంలో ఉందని కూడా చెప్తున్నారు. విజయ విమలాబంధ్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేసి వహ్నిమండలవాదిని ఈ శ్లోకం చెప్పుకుందాం. క్షేత్రపాల సమర్చితాయే నమః అని ప్రతి నామాన్ని ఇలాగ మంత్రంగా మార్చుకుని మీరు తెలుసుకోండి. అలా జాగ్రత్తగా అక్కడ తప్పు లేకుండా ఆపుకొని చదువుకోండి. ఇక్కడికి మనం మూడు వందల నలభై ఐదు నామాలను పూర్తి చేసుకున్నాం.
మనం మిగిలింది రేపు చెప్పుకుంటాం. అంతవరకు జాగ్రత్తగా ఇవన్నీ చదువుకోండి, తప్పు లేకుండా ఒక్కొక్కటి చదువుకోండి. రేపటికి మళ్ళీ రేపు శ్లోకం రేపు చెప్పుకుందాం. ఈ రెండు అయ్యాయి వేళకి. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.